హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే గొడ్డు కారము. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తినేస్తారు, అంత బాగుంటుంది అసలు ఈ రెసిపీ. చిన్నపిల్లలైతే ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ అదే కావాలని వేయించుకొని తినేస్తారు, అంత టేస్టీగాను అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా అనిపిస్తుంది, అంత టేస్ట్గా అంత బాగుంటుంది. ఈ గొడ్డు కారాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే మీకు చూపించబోతున్నాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇందులో కొన్ని గుంటూరు రెడ్ మిర్చి, అలాగే బేడగి మిర్చిని తీసుకున్నాను. బేడగి మిర్చి కారం చాలా తక్కువ ఉంటుంది, అందుకే ఈ రెండు మిక్స్ చేసి అయితే ఈరోజు చేసి చూపించబోతున్నాను. అలాగే ఒక టీ స్పూను జీలకర్ర, దీంతోపాటు చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, అలాగే చిన్న ముక్క బెల్లం ముక్క. ఇప్పుడు రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా మంట మీద కాల్చేసుకోవాలి. సిమ్లో పెట్టి కొంచెం ఉల్లిపాయ అనేది బాగా లోపలంతా ఉడికేంత వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకొని పై పొట్టు తీసుకొని పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కొంచెం వేగేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎక్కడ మాడిపోకుండా. తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ ఎండుమిర్చి అనేది ఎక్కడ మాడిపోకుండా మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. మాడితే కొంచెం చేదనిపిస్తుంది. అలాగే ఇవి ఎక్కడ మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం ఆరనిద్దాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఎండు మిరపకాయల వరకే వేసుకొని దాంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం వేయించుకున్న కరివేపాకు, అలాగే వెల్లుల్లి, జీలకర్రతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కొంచెం రఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటు చింతపండు, అలాగే బెల్లం ముక్కను కూడా వేసుకొని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేసి మరొకసారి గ్రైండ్ చేస్తే ఈ కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనకి గొడ్డు కారం అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉండాలి కారం అనేది.
మనకి గొడ్డు కారం అనేది రెడీ అయిపోయింది. ఈ గొడ్డు కారాన్ని మనం ఒక్కసారి కనుక చేసి పెట్టుకున్నామంటే త్రీ ఫోర్ డేస్ అయితే చక్కగా నిల్వ ఉంటుంది. ఈ కారాన్ని కనుక వేడివేడి అన్నంలో కొంచెం ఈ కారం వేసుకొని అలాగే ఒక్క స్పూన్ అంతా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్న వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టరు. మీకు నచ్చిందా అయితే తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.